అంటే ఇంట్లోనే కాకుండా ఇట్లా పెద్ద పెద్ద వంటలు కూడా చేయడానికి ట్రై చేస్తాను. పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు వేస్తున్నా, పెట్టుకున్న బియ్యం. Hi friends, welcome to my channel.
Hi friends,
Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు చూసారు కదా,
ఈరోజు తమ్నేల్ చూశారు కదా, అదనమాట విషయం. కుకింగ్ అయితే కృప ఒకరికి ఇద్దరికి కదండి, ఏకంగా ఒక 100 మందికి అయితే బిర్యానీ చేసింది.
చూసా
vegetable biryani అంతేనా? బిర్యానీ అయితే చేసింది. ఎలా చేసింది ఏంటి, అసలు ఎందుకు చేసింది, అక్కడ ఏం జరిగితే చేసింది అనేది ఏం లేదండి. మా ఊర్లో మా బంధువుల ఇళ్ళ దగ్గర ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు జరుగుతుంటాయి కదా, అది పుట్టెంటుకలు అనమాట. చిన్న పాపకి పుట్టెంటుకలు తీశారనమాట. ఆ ఫంక్షన్కి వెళ్ళాం మేము. వెళ్ళినప్పుడు vegetable biryani చేస్తుంటే సరదాగా కృప యూట్యూబ్లో బాగా వంటలు చేస్తుంది, ఇప్పుడు రియల్గా అయితే బిర్యానీ చేయబోతుంది అన్నట్టుగా సరదా సరదా కాస్త నిజమైపోయి కృప అయితే బిర్యానీ చేసిందండి.
నిజమైపోయింది.
దాని పొజిషన్ ఏంటి, అసలు ఎలా వచ్చింది ఏంటి అనేది వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
అంటే ఇంట్లోనే కాకుండా ఇట్లా పెద్ద పెద్ద వంటలు కూడా చేయడానికి ట్రై చేస్తాను.
ఆయిల్ కాలిపోతుంది.
బిర్యానీ మసాలా వేస్తున్నా.
రెండు పోసాను కేజీ, 2 కేజీ నూనె పోసాను.
మంట ఎక్కువైపోయింది, పుదీనాకు వేస్తున్నా. ఎర్రగడ్డలు
ఆనియన్ గంట గంటే అదిగో కడిగేదానే.
పచ్చిమిర్చి, పుదీనా కొత్తిమీర వేస్తున్నా. క్యారెట్ ముక్కలు వేస్తున్నా.
ఫ్రెండ్స్, ఆ బీనీస్కాయలు జీడిపప్పు అయితే వేయటం జరిగింది. మధ్యలో ఫోన్ అయితే ఆగిపోయిందండి, హీట్ అయ్యి అది తీయలేకపోయాను. ఇప్పుడైతే టమోటా సన్నగా తరిగిపెట్టిన టమోటాలు అయితే అయిపోతాయి.
నేను టమాటా ముక్కలు వేస్తున్నా.
పెద్దగా చెప్పాలి నువ్వు.
టమాటా ముక్కలు వేస్తున్నా. కవర్ చేయాలి నువ్వు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేస్తున్నా.
తీసుకుని ఆకు మళ్ళీ తీయాలి నువ్వు దీన్ని.
ఆకు మళ్ళీ తీయాలి.
దాని వారికే తీయాలి.
ధనియాల పొడి
తీ తొందరగా.
తొందరగా తీసుకుని వెళ్ళిపోమ్మా నువ్వు. ఎక్కడికి తీసా?
కళ్ళకు అవి ఉడకడానికి కోసమే కొంచెం ధనియాల పొడి 3 గంటలు పెరుగు వేస్తున్నా. పసుపు వేస్తున్నా.
ఫ్రెండ్స్, ఇక్కడైతే vegetable biryani అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చి అంటే సాంబార్ అండి.
మసాలకి లేదు మళ్ళీ గుడ్డంటే తీ.
సాంబార్ అయితే రెడీ అవుతుందండి.
నీళ్ళు నీళ్ళు
కొలతకి సరిపోయా నీళ్ళండి.
కూరగాయలు ఉడకడానికి మాత్రం కొంచెం వేసాను. ఇప్పుడు రుచికి సరిపడా వేస్తున్నా.
కళ్ళు పురుసు సరిపడా.
కల్లుప్పు.
ఏయ్ వేసలా
మా నీళ్ళు ఉంచాలి మా బియ్యంలో నా ఇగో తెల్ల ప్యాడ్ తెల్ల.
మూత అయితే పెట్టేస్తున్నాం.
ఇద్దరు తోడుకోవడం. ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యం.
అలా వస్తున్నాడు మా వీడియోలో. అంత నీట్గా వస్తుందే నన్ను యూట్యూబ్లో పెట్టాలంటున్నారు మీరు. నైటీ ఉందా?
ఉప్పు సరిపోయిందా లేదా అని ముందుగానే.
తక్కువ.
నేను వాళ్ళ డబ్బాతో పోసేదానా బియ్యం.
బిర్యానీ అయితే అయిపోయిందండి, దమ్మేసేస్తున్నాం. vegetable biryani. సరే మట్టి బాబు. ఫ్రెండ్స్ ఫైనల్గా పుదీనా, కొత్తిమీర ఇంకా కరివేపాకు చల్లేసుకుందాం. షోకి నైస్గా మంచి స్మెల్ వచ్చేదానికి. ఇంకా నా పేట్లు వేసుకొని పెరిగేసుకొని తింటే ఉంటుంది. అబ్బాబ్బాబ్బాబ్బా, అదే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, రైస్ బాగా ఉడికిపోయింది అబ్బా, పొడి పొడిగా ఉంది.
బాగా
చూడరా.
ఫ్రెండ్స్ చూశారు కదా వీడియో, అదండి అలా జరిగిందనమాట. వంట అనేది బిర్యానీ అనేది చాలా అంటే చాలా బాగా చేసింది అబ్బా కృప. వాస్తవంగా చెప్పాలంటే కృప కనిపించింది, వెనకుండి చేపించింది వేరే అనమాట. అంటే తనకి ఇంట్లో అయితే చేస్తుంది,
అంటే అంతమందికి తెలీదు కాకపోతే మా వదినామె ఇద్దరం కలిసి చేసాము. ఆల్రెడీ తెలుసు ఎలాంటి ఏమేమి వేసి చేయాలి బిర్యానీలు తెలుసు, కానీ ఇంతమందికి ఎంత చేయాలనేది తెలీదు.
కానీ అంతమందికి ఒక 100 మందికి ఎంత వేయాలి ఏంటి వేయాలని తనకు తెలియదు కాబట్టి
నాకు కొంచెం తెలిసి వచ్చినట్టుగా అనిపించింది వదిన. ఆమె అయితే వీడియోలో చేస్తా, ఎందుకు చేయను, కానీ
చేస్తావా? సరే సరే, 1 lakh subs వచ్చినప్పుడు చేద్దాంలే, మన ఊరు అంతా పెట్టేద్దాం ఒక 200 మందికి.
అంటే ఆమె వీడియోలోకి రావడానికి ఇష్టపడలేదు, అందుకే నేనే వచ్చి చూపించా.
ఇష్టం అంటే రెడీ అవ్వాలా, నైటీలో ఉండింది.
రెడీ అవ్వాల, అదే ప్రాబ్లం, లేకపోతే వచ్చిండేది. ఇద్దరం కలిసి చేసాం.
అది చాలా ఫన్గా ఉంటుందండి. అంటే మా ఊర్లో మా బంధువుల ఇళ్ళ దగ్గర ఏదైనా చిన్న చిన్న కార్యక్రమం జరిగేటప్పుడు అది అందరికీ ఉన్నట్టే, అది సరదాగా ఫన్గా చాలాగా థ్రిల్లింగ్గా నాకైతే చాలా బాగా నచ్చింది.
అందరికి అందరికీ ఉంటుంది.
కృప అగ్గా వేయటం, అవి పెద్ద పెద్దగా చెప్పటం,
నాకైతే అలకువగా ఉండి, అంటే ఇంట్లోనే చేస్తుంటే అలాంటిది 10 మంది ముందు ఇది ఇది అని చెప్తుంటే కొంచెం.
ఏమో ఇలాంటి వీడియోలు ఇంకా ముందు ముందు ఎన్ని రాబోతాయో.
సరే,
ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ వీడియో. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. బాయ్
రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.
bye bye.